అందరికీ నమస్కారం. ఈరోజు వాడు పేర్ని నాని అనేటోడు సాక్షి ఛానల్ ముందర కూర్చొని ఏదేదో చంద్రబాబు నాయుడు గురించి, మోడీ గారి గురించి, అలాగే పవన్ కళ్యాణ్ గురించి ఏదేదో ఒకటిన్నర గంట ఒక గంట ప్రెస్ మీట్ పెట్టి ఏదేదో వాగినాడు. వానికి ఒక్క విషయం నేను చెప్పదలుచుకున్నా, ఒకసారి ముందు వీడియో చూపిస్తా. ఎన్టీ రామారావు గారి గురించి ఏం మాట్లాడాడో ఒకసారి వీడియో చూపిస్తా, చూడండి మీరే.
ఏం చెప్తున్నారు? ఎవరి ముందు చెప్తున్నారు మీరు? పక్కన ఎవరిని కూర్చోబెట్టుకు మాట్లాడుతున్నారు? సాక్షాత్తు ఎన్టీ రామారావు గారిని కసా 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 వెన్నుపోటు పొడిచినటువంటి అతి క్రూరంగా, నీచంగా, హేయంగా పదవి నుంచి కింద పడదోసి పార్టీని లాక్కుని మానసికంగా కుంగదీసి చావుకు కారణమైన వ్యక్తిని పక్కన పెట్టుకుని మీరు.
ఒరే సన్నాసోడా, నీకు ఒక్కటే, నీకు ఇదే విధంగా నీకు సమాధానం చెప్పాలా? సన్నాసోడా, నువ్వు నువ్వు కానీ ఇదే విధంగా మాట్లాడితే నీ సైకోగాడు నీకు సపోర్ట్ ఉండాడని నువ్వు ఇదే విధంగా పదే పదే వెన్నుపోటు గురించి మాట్లాడితే మేము నీకు నీ సైకోగానికి తగిన సమాధానం ఇస్తూనే ఉంటాం. ఏంట్రా వెన్నుపోటు గురించి నువ్వు మాట్లాడుతున్నావా? సొంత చిన్నాన్న గొడ్డలితో నరికి ముక్కలు ముక్కలు నరికి అలాంటి హంతకులను ఎంటేసుకుని తిరుగుతున్నాడు నీ సైకో జగన్. అది నువ్వు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజల గురించి, నువ్వు వెన్నుపోటు గురించి నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు నీకు సిగ్గుందా కొంచెమన్నా? సొంత చెల్లెలను, సొంత కుటుంబంలో ఒక రక్తం పంచుకొని పుట్టిన చెల్లెలను పక్కన దోసి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ చూస్తున్నారు, ఈ సైకోగాడు ఏం చేస్తున్నాడు అనేది ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. మీరు కానీ మీరు ఇదే విధంగా మీరు మాట్లాడుతూ ఉంటే మీకు బంగాళాఖాతంలో కలిపేసేదానికి ప్రజలందరూ సంసిద్ధమై ఉండారు. అతి త్వరలోనే, ఇంకేం చాలా రోజులు లేదు, అతి త్వరలోనే మీకు చరమగీతం పాడేదానికి, మీకు మీ పార్టీకి చరమగీతం పాడేదానికి సిద్ధంగా ఉన్నారు. వెయిట్ చేయండి. కానీ నువ్వు ఏదైతే మాట్లాడుతున్నావో చూడు అభివృద్ధి గురించి, ఏం పీకినాడు రాని సైకోగాడు ఆంధ్ర రాష్ట్రాన్ని ఏం పీకినాడు పీకినాడు సర్వనాశనం చేసినాడు రాష్ట్రాన్ని. అంతేకాని మీరు ఏం పీకినారు రాష్ట్రానికి, ఏం ఒరగబెట్టినారు? వచ్చిన ఏ అయితే గతంలో గతం తెచ్చిన ప్రభుత్వం అన్నీ పరిశ్రమలన్నీ ఇతర రాష్ట్రాలకు తరిమేసినారు. ఇదేనా మీరు చేసేది? ఈ రోజున చదువుకునే యువత విద్యార్థులు ఎంతోమంది ఉద్యోగాలు లేక ఇతర రాష్ట్రాలకు వెళ్ళి వాళ్ళ ఉపాధి కోసం ఇతర రాష్ట్రాలు ఎన్నో కష్టాలు పడుతున్నారు. మీరు బి సిగ్గుండి మీరు ఈ మాట మాట్లాడుతున్నారా? మీరు దీని గురించి ఏమన్నా మాట్లాడగలుగుతారా? సన్నాసులారా, కొంచెం మైండ్ పెట్టి మాట్లాడండిరా. మీరు ఆ జా జే బ్రాండ్లు తాగి మీ మైండ్ దొబ్బేసింది మీకు.
మీ జే జే బ్రాండ్ తాగి తాగి మీకు అలవాటు అయిపోయి మీరు ఏ ఏది వచ్చి అది మాట్లాడుతున్నారు మీడియా ముందుకు వచ్చి. ఈ తగ్గించుకుంటే బాగుంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఒక క్లారిటీతో ఉండారు. మిమ్మల్ని అంతమొందించేదానికి, మిమ్మల్ని బంగాళాఖాతంలో కలిపేదానికి అతి త్వరలోనే సిద్ధంగా ఉండారు. వెయిట్ చేయండి, మిమ్మల్ని బంగాళాఖాతంలో కలిపేది గ్యారంటీ. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా వెయిట్ చేస్తున్నారు మిమ్మల్ని కలిపేదానికి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, సొంత చెల్లెలను సొంత చెల్లెలను పక్కన దోసేసి సొంత చెల్లెలను ఏ విధంగా ట్రోల్ చేపిస్తున్నారో, సొంత చిన్నాన్ను హత్య చేసి సిబిఐ ప్రతి ఒక్కరు కూడా బయట పెట్టినా కూడా ఈ వేళకు వాళ్ళని అరెస్ట్ చేయకుండా వాళ్ళు ఎంట పెట్టుకొని వాళ్ళని కాపలా కాసుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళు మన రాష్ట్రాన్ని కాపాడతారని మీరు ఎలా అనుకుంటున్నారు? ఇది ప్రతి ఒక్కరూ గమనించాల. అందరికీ ధన్యవాదాలు.